పాంచాలి పంచభర్తృక, ఏమే ఏమేమే నీ ఉన్మంత వికటాటహాసము? ఎంత మరువు యత్నించి నువ్వు మరుపునికి రాక హృదయ శల్యాయమానములైన నీ పరిహాసారములే నా కర్ణపుటలు వ్రయ్యలు చేయుచున్నవే. అహో క్షీరావారాశి జంతరాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య తౌరేయుండనై, నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూరవరేయులకు శతసోదరులకు అగ్రజుండనై, పరమేశ్వర పాదాభివృత పరశురామ సద్గురు ప్రత్త శస్త్రవ్యాపారుండైన రాధేయునికి మిత్రుండనై మానధనుండనై మనుగడ సాగించి నన్ను చూసి ఒక్క ఆడది పరిచారికా పరిమితై పగులబడినవటియా. అహో తన తన పతులతో తుల్యుడగు నన్ను బావగా సమ్మానింపక సమ్మానింపక ఉరినీ ధర్మ పరిత్యక్తి అయి లజ్జా విముక్తయ్యి ఆ బందకి ఎట్ట ఎదుట ఏలగేలి చేయవలే. అవునులే, ఆ బైసుమాలిన బామకు ఎగ్గేమి సిగ్గేమి? వంతు వంతున మగని ముందుకు మగని వత్సర పర్యంతము రెచ్చిని కనిపించుతో పిచ్చి పిచ్చి వైభవం తేలు ఆలి గేలి చేసిన నేనేల కటకటపడవలే. ఉచితానుచిత జ్ఞానముతో ఊరకుక్క కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము ముయ్యమోకుడుండునా? అయినను దుర్వ్యాధమును సాగించి యాగముని తెలిసి తెలిసి నేనేల రావాలి. వచ్చి తింపో దివ్యరత్న సవ దివ్యరత్న ప్రభాసంపేతమై సర్వత్ర సంశోభితమైన ఈ మైసభా భవనము మాకేల విడిది కావాలి. అయినది పో అందు చిత్ర చిత్ర విచిత్ర లావణ్యలలో ఈదులాడ జిగృక్షాపేక్ష మాకేల కలుగవలి. కలిగినది పో స సజీవ జలసర సంతాన వితాలమునకు ఆలవాలముకు ఆ జలాశయముని మేమేల కాలు మోపవలే. మోపుదిని పో సకల రాజన్య కోటి కోటి క్షిప్త తటోక్షిప్త ప్రభానీ రాజితమగు మా పాద పద్మమేళ అపభ్రంశమందవలే. తత్సమయునికి పాంచాలి పరివారితవై ఏల రావలే, వీక్షించవలే, పరిహసించవలే. ఆది ఆది హతవిధి. ఆ జన్మశత్రులైన అనుమానించనే అరుదించిన మమ్ము అవమాన బడబాగ్న జ్వాలలు దగ్ధమనర్చుచున్నాయి మామ. విముఖుని సుముఖుని చేసి విజయము చేకూర్చిన నీ వి విజయాధిక్యములు ఏమైనవి మామ? నీ విభవాధిక్యములు ఏమైనవి మామ? పాంచాలీ కృతావమాన మానసున్నై మానాభిమానవర్జితున్నై మర్యాదాతిక్రమణగా మనుటయా ఈ పరిహాస పాత్రమైన బ్రతుకోపలేక మరణించుటయా? ఆడదానిపై పగ సాధించలేక అసుపరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆపై వేరొకటియా? ఇప్పుడేది కర్తవ్యం? మనుటయా మరణించుటయా? ఏది కర్తవ్యం? కృతజ్ఞతలు.